వాక్యాంశం బైబిల్ నేర్చుకునుట అంటే వాక్యం నేర్చుకునుట అనే సందర్భాన్ని మనం ఆలోచన చేద్దాం. నేర్చుకునే విషయము అనే ప్రస్తావన అది ప్రతి విషయంలో కూడా ప్రతిసారి కూడా అది అవసరత ఉన్నది. మనం ప్రయోజకులము కావాలనుకున్నప్పుడు ఏ పని మీద అయితే మనం కాన్సన్ట్రేషన్ చేస్తామో దాన్ని నేర్చుకుంటాం. ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరి మరి వారి యొక్క ఆలోచనలో ఉంటున్న పని ఏదైతే ఉంటుందో అది తప్పకుండా వారు కొన్ని సంవత్సరాలు దాన్ని సాధన చేస్తారు, నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత పరిపూర్ణమైన తర్వాతనే ఆయన దానికి అర్హుడుగా ఒక సర్టిఫికేట్ పొందుకొని మరి ఆ పనిని చేయగలుగుతాడు అనే విషయము మనందరికీ తెలుసు. అది వాస్తవంగా మనకు తెలియబడుతున్నప్పుడు ప్రతి విషయము అలా ఉన్నప్పుడు దేవుడి యొక్క వాక్యము అంతకంటే శ్రేష్టమైనది. శరీర సంబంధమైన దాని గురించి మనము చాలా సాధకం చేస్తున్నాం, చాలా నేర్చుకుంటున్నాం. అయితే ఆత్మ సంబంధమైనది అంతకంటే చాలా అవసరత ఉన్నది. వాక్యమే మనల్ని నిత్య మరి రాజ్యంలోకి నడిపిస్తుందని మనందరికీ తెలుసు. అయితే ఈ నేర్చుకునే విషయంలో దేవుడు మొదటి నుంచి కూడా దేవుడు ధర్మశాస్త్రము ఇచ్చినప్పటి నుంచి ఈ ప్రపంచానికి ప్రజలతో మాట్లాడుతూనే ఉన్నాడు. మీరు నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని చెప్తూనే ఉన్నాడు. ఎందుకంటే కొందరు నేర్చుకునే అనుభవంలో ఉండరు. ఎందుకంటే మాకు అన్నీ తెలుసు, మేము ఎవరి మాట వినమనే ధోరణిలో ఉంటారు. అయితే అలాంటి వాళ్ళ కొరకు దేవుడు అంటున్నాడు, మీరు బైబిల్ నేర్చుకోవాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి తప్పకుండా అని తెలియజేస్తున్నాడు. నేర్చుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనము ప్రయోజకులుగా అవుతున్నాం. ఆ నేర్చుకోవడం బట్టి దేవుడి యొక్క మనసును ఎరుగుతున్నాం, దేవుడికి భయపడట నేర్చుకుంటాం. అయితే అలాంటి మాటలు బైబిల్ గ్రంథంలో దేవుడు ముందుగానే రాయించి ఉంచాడు. మోషే గారి ద్వారా దేవుడు మొట్టమొదటిగా ఇజ్రాయేలులకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండం ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయం మొదటి వచనం. మోషే ఇశ్రాయేలులందరినీ పిలిపించి ఇట్లనెను, ఇశ్రాయేలులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకొని వాటిని అనుసరించి నడువుడి. అంటే ఏదైతే మోషే గారు ఇశ్రాయేలులకు ధర్మశాస్త్రాన్ని ధర్మశాస్త్రంలో మాటలు, దేవుడి యొక్క మాటలు ఏవైతే వాళ్ళ వినికిడిలో మరి చెప్తున్నాడో ఆ వాటన్నిటిని, కట్టడాలన్నింటినీ, విధులన్నింటినీ నేర్చుకోవాలన్న, అనుసరించాలి అని తెలియజేస్తాడు. ఎందుకంటే వీళ్ళు నేర్చుకోకపోతే దేవుడి యొక్క మరి కట్టడాలని, విధులను వారు అనుసరించక వారి ఇష్టానుసారంగా తిరుగుతారు. అందుకనే ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడిందంటే కంట్రోల్ చేయడానికి, మనిషి పాపం చేయకుండా కంట్రోల్ చేయడానికి ధర్మశాస్త్ర విధులను ఇచ్చాడు. అసలు ఎందుకు నేర్చుకోవాలంటే మనం తప్పిపోకుండా దేవుడి యొక్క ఆధీనం నుంచి, దేవుడి యొక్క సన్నిధి నుంచి మనము ఏమాత్రం కూడా మరి తొలగి తొలగిపోకుండా మరి వీటి నేర్చుకోవడానికి దేవుడిచ్చిన మాటలు. కనుక ఆ రోజు నుంచి మరి ఈ రోజు వరకు ఇజ్రాయెల్కు ఇచ్చిన ధర్మశాస్త్రం మొదలుకొని మనకు ఇచ్చిన క్రొత్త నిబంధన వరకు కూడా నేర్చుకునే అనుభవంలోకి రావాలన్నది దేవుడి ఉద్దేశం. ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఇక్కడ చూసినట్లయితే, తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ ఈ కట్టడలను అనుసరించి నడవ నేర్చుకున్నటకు అతడు తాను బ్రతుకు దినములన్నింటినీ ఈ గ్రంథము చదువుచుండవలెను. ఎందుకట తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మశాస్త్రం విడిచిపెట్టి కుడి కుడికి కానీ ఎడమకే కానీ తొలగకుండునట్లు, అంటే మనకు గర్వం రాకుండా, సహోదరుల మీద మనం గర్వించకుండా, మరి మన దేవుడి యొక్క వాక్యం విడిచిపెట్టి కుడి కుడికి కానీ ఎడమకే కానీ తొలగకున్నట్లు ఏం చేయాలన్నట, యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ ఈ కట్టడలు అనుసరించి నడుచుకోవాలి. ఎప్పటి వరకు? బ్రతుకు దినములన్నింటినీ అన్నాడు. ఇక్కడ బ్రతుకు దినములన్నీ మన జీవితంలో నేర్చుకునే అనుభవంలోకి వెళ్ళాలి తప్ప నేను నేర్చుకున్నాను అయిపోయింది అనేది ఎక్కడ కూడా లేదు. ఎప్పుడు చదువుతూనే ఉండాలి, దాంట్లో నేర్చుకుంటూనే మనం ఉండాలి. ఎవరు చెప్పినా నేర్చుకోవాలి. వాళ్ళు నేర్చుకునే అనుభవంలో మనం ముందుకు నడవాలి. ఒకవేళ వాళ్ళు రాంగ్ చెప్తే దాని యొక్క విషయంలో మనము అక్కడ ఆలోచించాలి తప్ప ఎవరు చెప్పినప్పటికీ కూడా అది ఎంతవరకు వాస్తవం అనేది నేర్చుకోవాలి. ఈ నేర్చుకునే విషయంలో కూడా మనము పరిశీలించాలని అంటాడు. ఇది మనం ఖాళీ ఇప్పుడు మనం ఈరోజు వాక్యం నేర్చుకునే విషయంలో మాట్లాడుతున్నా కానీ అది నేర్చుకునే విషయంలో కూడా మనం వాక్యాన్ని పరిశీలించాలని కూడా రాయబడింది. అలా మన జీవితాంతం మన దినములన్నీ కూడా ఈ వాక్యాన్ని నేర్చుకోవాలని రాయబడ్డది. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి అధ్యాయము పదమూడవ వచనం.
ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. అలాగూ నేర్చుకున్న యెడల కొద్ది పదికి మనం పైకి చదువుదాం, పన్నెండవ వచనం చదువుదాం. మీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యం అన్నింటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, నీ పురములోనున్న పరదేశులేమి వాటన్నిటిని వాటిని విని నేర్చుకున్నటకై అందరినీ పోగు చేయవలెను. అలాగూ నేర్చుకున్న యెడల దాన్ని ఎరగని వారి సంతతి వారు దాన్ని విని మీరు స్వాధీనపరచుకున్నటకు యొర్దాను దాటబోచున్న దేశము మీరు బ్రతుకు దినములన్నీ మీ దేవుడైన యెహోవాకు భయపడట నేర్చుకుందరు. ఇక్కడ కూడా మీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, నీ పురములో ఉన్న పరదేశులేమి వారందరూ కూడా నేర్చుకున్నట్టుగా అందరినీ పోగు చేయాలి. మనం ఈరోజు కూడికలు, సెమినార్స్, మీటింగ్స్ ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే నేర్చుకోవడానికి పెట్టుకుంటున్నాం. కాబట్టి నేర్చుకునే అనుభవంలోకి మనము వాక్యాన్ని నేర్చుకునే అనుభవంలోకి రావాలి. ప్రతిరోజు మన బ్రతుకు దినంలో అది చేయవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాడు. అంతేకాదు, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా కొన్ని విషయాలు రాయబడతాయి. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనం, నూట పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనంలో, నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు, నీతిగల నీ న్యాయ విధులను, దేవుడి యొక్క న్యాయ విధులు నీతిగలవి, అవి నేర్చుకున్నప్పుడట యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదును అని ఇక్కడ దేవుడి యొక్క వాక్యములో భక్తుడు తెలియజేస్తున్నాడు. అలాగే పద్దెనిమిదవ వచనం నూట పంతొమ్మిదవ అధ్యాయం కీర్తన గ్రంథం పదిహేడు పద్దెనిమిది, నీ సేవకుడు నేను బతుకున్నట్లు నాడెలని దయారసం చూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచుకుందును. నేను నీ ధర్మశాస్త్రం ఆశ్చర్యమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరువుము. దేవుడి యొక్క సేవకుడుగా ఇక్కడ మనం బ్రతుకు బ్రతుకున్నట్లు ఆయన దయ చూపుతూ మన ఎడల ఆయన వాక్యాన్ని బట్టి నడుచుకు నడుచుకుందుననే విధానము ప్రతి ఒక్కరు రావాలి అనేది ఇక్కడ ఉద్దేశం. నీ వాక్యం బట్టి నేను నడుచుకుందును, నీ ధర్మశాస్త్రం అందు ఆశ్చర్యమైన సంగతులు ఆశ్చర్యమైన సంగతులు మనకు కనబడుతుంటాయి. చదువుతున్నప్పుడు, నేర్చుకునే అనుభవంలోకి వస్తున్నప్పుడు ఆశ్చర్యమైన సంగతులు మనకు తెలియబడతాయి. డెబ్బై ఒక వచనము ఇదే నూట పంతొమ్మిది కీర్తనలో సెవెంటీ వన్, నీ చేతులను నిర్మించి నాకు రూపేర్పరచను, నీ నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. నీ ఆజ్ఞను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము అంటున్నాడు. Seventy three seventy one నీ కట్టడలను నేర్చుకున్నట్టు శ్రమ శ్రమనొంది యుండుట నాకు మేలాయను. నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు, నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు, అవన్నీ కూడా వాక్యంలో ఉన్నాయండి. వాక్యము అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే నేర్చుకునే అనుభవంలోకి రావాలి. నేర్చుకోకుండా ఈరోజు ఎలాంటి మోసకరమైన కార్యాలు జరుగుతున్నాయి ఈ యొక్క క్రైస్తవ సమాజంలో అంటే, గుడ్డిగా కొన్ని విషయాలు విని వాటిని అనుసరిస్తూ దేవుడి యొక్క వాక్యానికి విరుద్ధంగా జరిగిస్తున్న పనులు మరి ఉంటున్నాయి. ఎందుకంటే ఈ వాక్యం ఇంత గొప్పగా దేవుడు రాయించినప్పుడు అందులో ఉన్న ఆశ్చర్య సంగతులు మనము తెలుసుకొని అనేకుల్ని మరి మనం పోగు చేసి మరి సెమినార్స్, మీటింగ్స్ ఇలాంటి ఎన్నో మనము చేస్తూ సత్యాన్ని చెప్ప చెప్పడానికి మనము ప్రయత్నం చేయాలి. మనం ముందు నేర్చుకోవాలి, తర్వాత నేర్పించాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు.